November 4th Rotary Club of Mangalagiri charter president Anil Chakravarthy గారు. చార్టర్ ప్రెసిడెంట్ అనే కాదు, అన్ని ఈ క్లబ్కి మెంటారు, లేకపోతే లీడరు, అన్ని రకాలుగా ఇదైన ఒక వ్యక్తి పుట్టినరోజుకి కనీసం ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇంత బాగా ఇంత సంతోషంగా జరుపుకోవటానికి నిజంగా ఆ మనిషి ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే ఇలా జరుగుతుందండి. ఆ మనిషి మీద ఎంత గౌరవం ఉంటేనో ఇలా సెలబ్రేట్ చేస్తారు. అంత బాగా జరిగింది. అనిల్ చక్రవర్తి గారి పుట్టినరోజు కోసం మేము అందరం ఇక్కడికి వచ్చాము. రోటరీ తరఫున మేము, కింద ఆఫీస్ స్టాఫ్ వీళ్ళందరూ కూడా ఎలా అంటే ఎవరి బర్త్డే వాళ్ళు, స్టాఫ్ ఒక రకంగా సెలబ్రేట్ చేశారు, రోటరీ ఒక రకంగా సెలబ్రేట్ చేసింది. నిజంగా ఎంత మంది అభిమానాన్ని పొందటం అంటే ఏదో వాళ్ళ అమ్మా నాన్న ఏ క్షణాన ఈ భూమి మీద పడేశారు. నిజంగా ఎంత అదృష్టం, వాళ్ళ అమ్మా నాన్న అదృష్టం, ఆయన అదృష్టం, ఇదంతా కలిసి నిజంగా ఇలాంటి మంచి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ పుట్టిన ప్రతి సంవత్సరం కలుస్తూనే ఉంటామండి. అయినా సరే నవంబర్ 4th కోసం అందరూ ఎంతో ఎదురు చూస్తారు, ఆ రోటరీ కానీ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ కానీ. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని, సొసైటీకి వాళ్ళ ద్వారా అనిల్ చక్రవర్తి గారి ద్వారా ఎంతో మేలు జరుగుతుంది, ఇంకా ముందు ముందు ఇంకా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలో మేము జంటగా పాల్గొనటం మాకు వచ్చిన అదృష్టంగా భావిస్తూ thank you అండి.
ఈరోజు నవంబర్ 4 మా Rotary Club of Mangalagiri charter president Shri Isunuri Anil Chakravarthy గారి పుట్టినరోజు. ఇది మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరిలోనే ఎంతో పండగ రోజు. మరి మిత్రులు అనిల్ గారు మాకు చిన్నప్పటి నుంచి పరిచయము, ఎంతో సౌమ్యులు. అలాగే ఈ Rotary Club of Mangalagiri start చేసిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాల్ని మంగళగిరిలో నిర్వహించి కేవలం డిస్ట్రిక్ట్ 3150లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ క్లబ్ స్థాయిని చక్కగా పెంచి మిగతా చాలా క్లబ్లకి ఆదర్శప్రాయమైనటువంటి స్థితిలో ఈ క్లబ్ని నిలపగలిగినందుకు ఆయనకున్నటువంటి స్కిల్స్, అలాగే డెడికేషను, ఇవన్నీ కూడా మా లాంటి వాళ్ళందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం.
మరి అనిల్ చక్రవర్తి గారు కేవలం ఈ సర్వీస్ యాక్టివిటీస్ మాత్రమే కాకుండా ఒక మంచి స్నేహితుడిగాను, అలాగే సేవాభావాలు కలిగిన వ్యక్తిగాను మాలో ఎంతో మందికి స్ఫూర్తి నింపినందుకు ఆయనకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆయన నిండు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఇలాగే మంగళగిరికి, ఇట్లా రోటరీ క్లబ్కి, ఆయన ఉన్నటువంటి చార్టెడ్ అకౌంటెంట్ వాళ్ళ ఉద్యోగస్తులందరికీ కూడా చక్కగా మంచి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎర్లీ మార్నింగ్ అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
Rotary Club of Mangalagiri charter president అయినటువంటి అనిల్ చక్రవర్తి గారి జన్మదిన వేడుకలను వాళ్ళు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోటరీ క్లబ్లో మన అనిల్ చక్రవర్తి గారి పాత్ర అనేది చాలా ప్రాముఖ్యమైనది. అనిల్ చక్రవర్తి గారు ఈ రోటరీకి చార్టర్ ప్రెసిడెంట్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరితో ఆయన సొంత కుటుంబ సభ్యులైతే ఎలా కలిసి ఉంటారో అలా కలిసిపోయి ఈ రోజు వరకు కూడా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఈ రోజున జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనిల్ చక్రవర్తి గారితో మా అనుబంధం సుమారుగా 4 సంవత్సరాల నుంచి ఉండిందండి. ఈ రోజున మేము బావగారు అని పిలిపించుకున్నంత ఆప్యాయతగా పలకరింపు ఆప్యాయతగా మాకు ఈ రోజున లభిస్తుంది. ఈ రోజున మన వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల కన్నా కూడా ఎక్కువగా బాగా చూస్తుంటారు మమ్మల్ని. ఈ రోటరీ ఈ సభ్యులు అనేది ఒక కుటుంబంలా సాగుతుంది. ముందు ముందు కూడా ఇలాగ సాగుతుంది. మన అనిల్ చక్రవర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
ఎవరితో చెప్పొద్దని అందరితో చెప్పేస్తారు. ఎవరితో చెప్పొద్దు, ఎవరితో కర్ణాటక నిన్న పరిగెత్తుకుని వెళ్ళిపోయారా?
లేట్గానే వచ్చారు నిన్న కూడా.
సార్ నేను అదే నేను మీకే సపోర్ట్ చేస్తున్నాను. లేకపోతే ఇక్కడ తినేనా అక్కడ తింటాం వల్ల కాదు, ఇక్కడ లైట్గా తినేసి అక్కడ తినాల్సిందే అని తింటున్నారు కదా.
వీటన్నిటి వెనకాల ఒక సీక్రెట్ ఇంకోటి ఉంది, ఎవరికి తెలియదు.
మా పేర్లు ఈ లోపు రెడీ చేసి ఉంచుదాం మేడం గారు. చేయబట్టి తీసుకెళ్ళండి అక్క.
రాంబాబు ఇవ్వాల సిగ్నల్.
క్లాప్ కొట్టగానే వచ్చేద్దాం.
బంగారం అన్నారు మాకు పుట్టినరోజు మీరులాగా ఉంది సార్.
3150.
నాకు చెప్పి నాకు ఆఫీస్ చెప్పితే మళ్ళీ రోటరీ
జన్మదినమిదం సఖే, జన్మదినమిదం I Priya సఖే, సంతనోతు తే సర్వదా ముదం, సంతనోతు తే సర్వదా ముదం. ప్రార్థయామహే భవశతాయుషే, ప్రార్థయామహే భవశతాయుషే. ఈశ్వరః సదా త్వాం స రక్షతు, ఈశ్వరః సదా త్వాం స రక్షతు. పుణ్యకర్మణ కీర్తిమర్జయ, పుణ్యకర్మణ కీర్తిమర్జయ. జీవనం తవ భవతు సార్థకం, జీవనం తవ భవతు సార్థకం, భవతు సార్థకం, భవతు సార్థకం.
Thank you, thank you so much.
రాబాబు కొద్దిగా ఆటోలో.
మేడం గారు, పూర్తి ఎగ్లెస్ మేడం.
ప్రసాద్
పూర్తి ఎగ్లెసా?
ఇంకోసారి పెట్టండి.
ప్రాజెక్ట్ చేయడం బాగానే ఉంది. ఎప్పుడైనా సరే పెనాల్టీ ఫండ్ జీరో వేయాలనుకుంటే అది నేనే ఇస్తాను. సో మీ అందరికీ ఛాలెంజ్ అనమాట.
అనిల్ గారు, అమ్మ మీరు జరగండి అమ్మ కొద్దిగా, మీరందరూ ఇటు రండి.
మేక్ పెనాల్టీ ఫండ్ జీరో.
ఏం కాదు,
రియల్ <laughs>
ఇటు రండి ఒకళ్ళు, కొద్దిగా ఇటు జరగండి.
మీరు ఇచ్చేసారు. రండి అందరూ, రండి, అది వెళ్ళండి అమ్మా, రండి, ఆ చివరికి వెళ్ళండి.
మన బాపట్లో బీచ్
మాకు కొంచెం జరుగు సార్, పక్కన జరగమ్మా. ఇక్కడ ఈ చివర ఆమె మా సాయంత్రం పూట పెట్టేది. ఎంత మంచిది. రోడ్డు.
ఇక్కడ నేను అనేది
హ్యాపీనెస్ కనిపించింది. పిల్లలు ఉంటే ఇలా ఉంటుంది.
కేక్ తింటున్నారు
లేదు, ఒకసారి మీరు ఏమైనా వెళ్తున్నాను అంటే నేను బండి ఒకసారి చెప్తాను మా కుర్రోడికి, ఒకసారి వెళ్ళొస్తాను.
కేక్ తినిపించాలండి అనిల్ గారి చేత.
క్రీమే తింటున్నారు.
మీరు వచ్చేదాకా సార్ అక్కడి నుంచి రారు.
అయిపోయిందండి.
హలో.
God bless you more time to serve the society.
అది పరిస్థితి అయిపోగానే వచ్చేస్తున్నారా? నేను చూస్తున్నారు ప్రభాకర్ గారు రావట్లేదు, మీరు వెళ్ళేదాకా రారేదా?
శేఖర్ గారు రండి సార్, మీ మేడం గారిని రమ్మన్నారు సార్. ఉన్నారు, వాళ్ళ నుంచి. అజయ్ గారు వచ్చారు. ప్రభాకర్ గారు రండి సార్, ఫోటో దిగుదాం. రండి.
సుందర్ ఆ ముగ్గురు మిస్ అవుతున్నారు. ఇటు నుంచి తీయండి ఒకటి. అది. వీళ్ళు ముగ్గురు ఫోటో తీయండి.
గారు మీరు రండి.
ఆయన వస్తారా?
నీ టాలెంట్ చూపించాలి సుందరయ్య.
ఏముంది అన్న ఫ్రేమ్ పెట్టించాడుగా, ఆ ఫ్రేమ్లో నొక్కుతాడు.
అడిగి పెట్టే.
తిన్నాను.
ఈరోజు రోటరీ చార్టర్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇసునూరు అనిల్ చక్రవర్తి గారి బర్త్డే అండి. ఈ బర్త్డే సందర్భంగా మా రొటేరియన్స్ అందరూ కూడా అనిల్ చక్రవర్తి గారి హౌస్ లో గ్యాదర్ అయ్యి కేక్ కటింగ్ ఇవన్నీ జరపడం జరిగింది. దాంతో పాటు కూడా ఆఫ్టర్నూన్ లంచ్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన రోటరీ క్లబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి అందరికీ తెలిసింది అంటే ఎంత మంచిగా సర్వీస్ ప్రాజెక్ట్స్ ఆర్గనైజ్ చేస్తారని. రోటరీ క్లబ్ చేసే ప్రతి సర్వీస్ ప్రాజెక్ట్ వెనక కూడా పేపర్ వర్క్ అంతా చేసేది, దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్ మొత్తం ఎస్ఓపిసి అన్ని డిజైన్ చేసేది మన అనిల్ చక్రవర్తి గారే. సో అందుకనే కూడా మన రొటేరియన్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ గా అందరూ కూడా వాళ్ళ ఈ వీక్ డే అయినా కూడా ఆఫ్టర్నూన్ అయినా కూడా వాళ్ళ యొక్క టైం ని కేటాయించుకొని అందరూ ఇక్కడికి వచ్చి చాలా ఆహ్లాదకరంగా బర్త్డే సెలబ్రేట్ చేసినందుకు అందరికీ కూడా పాస్ సెక్రటరీగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.